నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. ఎన్నికల్లో ఓటింగ్ వేయలేదని, ఎన్నికల్లో పాల్గొనలేదని, ఎన్నికల రోజును హాలిడేగా చూస్తున్నారని, ఓటేయకపోతే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు నీకెక్కడిదని, ఎన్నికల ఓటింగ్ శాతం తగ్గిందని ఈ వాదనంతా ఒకెత్తైతే, ఎన్నికల్లో ఓటింగ్ వేసిన వాళ్ళు, ఎన్నికల్లో పాల్గొన్న వాళ్ళు, ఎన్నికల రోజున హాలిడేగా చూడని వాళ్ళు, ఉదయం నుంచే ఓటింగ్ లైన్లలో నిల్చొని ఓటింగ్ వేసిన వాళ్ళు ప్రజాస్వామ్య పరిరక్షకులు. ఓట్లేసి గెలిపించి మీ మీద, మీ భుజస్కంధాల మీద బాధ్యతను పెడితే మీ యొక్క స్వలాభం కోసం పార్టీలు, జెండాలు, కండువాలు మార్చి మీకు ఓటేసిన ప్రతి ఒక్క ఓటరు యొక్క ఓటుకి మీరిచ్చే విలువ ఇదా? ప్రజాస్వామ్య దేశంలో అధికార పక్షం కంటే ప్రతిపక్షం యొక్క పాత్ర గొప్పది. ఈ సూత్రానికి తూట్లు పొడిచి ఏ పార్టీ నుండి గెలిచామనేది పక్కన పెట్టి అధికారంలో ఏ పార్టీ ఉంటే అదే నా నా పార్టీ అని అనుకుని మీకేసిన ఓట్లను, ఓటర్లను ముంచడం అనేది హర్షించతగినది కాదు. ఈసారి నుండి ప్రజలు అడగాల్సింది నువ్వు మాకేం చేస్తావు గెలిచిన తర్వాత అని కాదు, నీకు బీఫారం ఇచ్చి నిన్ను గెలిచి నిలిచేలా చేసిన పార్టీలో ఐదేళ్లు ఉంటావా అని. మా వెంకయ్యనాయుడు గారు ఎప్పుడు అంటూ ఉంటారు, నాయకుడికి ఉండాల్సినవి క్యాలిబర్, కండక్ట్, కెపాసిటీ, కానీ ఇవేవి ఉండడం లేదు ఈ రోజుల్లో అని. ఓట్లకు ఓటర్లకు విలువివ్వని రాజకీయ నాయకులని ఎందుకు ఎన్నుకోవడం అని ప్రజలు అనుకునే రోజు ఎంతో దూరం లేదు. మీ స్వలాభమే మీకు ముఖ్యమన్నట్లు మీరు గెలిచిన తర్వాత వ్యవహరిస్తూ పార్టీలు మారుతుంటే మేమెందుకు మా స్వలాభం ఆలోచించకూడదని ప్రజలు అనుకున్న రోజున ఈ ఎన్నికల వ్యవస్థకు, ప్రజాస్వామ్యానికి విలువ ఉండదు. స్కామ్గ్రెస్ అనుకోవచ్చు, గతంలో టిఆర్ఎస్ చేసింది ఇప్పుడు మేము చేస్తే తప్పు లేదని. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇలాగే కొనసాగితే పర్యవసానాలు ఏమిటని. అధికారం అనేది శాశ్వతం కాదు, కానీ విలువలు అనేవి శాశ్వతమని గమనించాలి. ఓటర్లు, ప్రజలు ఇవన్నీ నిశితంగా గమనిస్తూ ఉంటారు. సమయం వచ్చినప్పుడు తప్పకుండా వారి పవర్ ఏంటో గతంలో చూపించారు, రాబోయే రోజుల్లో చూపిస్తారు. చట్టాలను చదవండి, హక్కులు తెలుసుకోండి, హక్కులకై పోరాడండి. ధన్యవాదాలు, నమస్తే. సాధ్యమైనంత వరకు మన దైనందిన జీవితంలో తెలుగులోనే మాట్లాడదాం, తెలుగునే ఉపయోగిద్దాం.